ఓర్నైను బావగారు, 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 ఎద్దు ఎద్దు.
నేను చీర తీసుకుంటాను బావా.
అదేమిటి అన్నిటికంటే తక్కువ ధర సెలెక్ట్ చేసుకున్నావు?
ఇంట్లో ఉండేదాన్నే కదా, నాకు ఇచ్చాలే.
హేమ ఎప్పుడు వస్తుందో ఏమిటో, తనకు కూడా వచ్చారు, నువ్వే చూడరాదు.
నాకేం తెలుస్తుంది బావా, హేమను కట్టుకోబోయేవాడివి నువ్వే సెలెక్ట్ చేయి.
నా సెలక్షన్ తనకు నచ్చుతుందో లేదో.
నచ్చకపోతే ముక్కు పిండి కట్టించు. మీ ఆవిడ చేత ఆ మాత్రం కూడా చేయించలేవా?
ఇది బాగుంటుందేమో.
ఏమిటి బావా ఎప్పుడొచ్చా?
ఇప్పుడే.
అత్తయ్య పండక్కి చీరలు పంపించిందే, నీకేది కావాలో తీసుకో.
మరి నీకు?
నేను తీసుకున్నాను.
నాకు ఇది బాగుంది.
నేను చెప్పలేదు హేమకి నా టేస్ట్ నచ్చదని.
నువ్వే సెలెక్ట్ చేసావు బావా.
ఏదోలే, నీకు అది నచ్చింది కదా, అది తీసుకో.
అదేం కాదు, నీ సెలక్షన్ ఏదో చెప్పాల్సిందే.
అమ్మగారు ఏమండోయ్,
కట్టుకునేది నువ్వే గనక నీకు నచ్చింది నువ్వు
చెప్పు
పాలు తీసుకోకుండా వచ్చు.
తీసుకో.
బావా, నీ సెలక్షన్ నేను చెప్పాల్సిందే
నేను చెప్పను, నేను చెప్పను అంతే.
అయ్య బాబాయ్, ఏమండి ఏమండి గొడవ ఏంటండి?
బావా.
ఏం లేదు మాధవ, హేమకి ఏ చీర అయితే బాగుంటుందో నువ్వు పెద్ద కన్ఫ్యూషన్ తో చర్చ.
అయ్
ఫైనల్ గా నువ్వు చెప్పునైనా ఆవిడకి ఏ చీర బాగుంటుందో.
అయ్య బాబోయ్, దానికంత చర్చ కావాలేంటండి? మల్లె పూలంటే అమ్మాయి గారికి ఇదిగో ఈ మంచి గంధం రంగు చీర అయితే టెన్షన్గా నప్పుద్దండి. ఆయ్
కరెక్ట్, హేమ సెలక్షన్ అదే.
ఆయ్
ఇదిగోనయ్యా నేను రాయించిన నాటకం. ఇదిగో. ఆ మాధవుడు ఉట్టి ఉబ్బులింగడు. వెళ్ళి వాడి కాళ్ళ మీద పడి కాకా పట్టడం కాదు, బాగా బాగా ఉదయి. దాంతో వాడి నాటకం ఆడడానికి ఒప్పుకుంటాడు. అప్పుడు స్టేజ్ మీద బాగా చితకటాన్ని కాళ్ళు చేతులు విరిచాయి. మనం ఆడుతున్న ఈ డ్రామా తెలియక చూసేవాళ్ళు ఇది నాటకమేని సంబరపడిపోతారు. మన పని నెరవేరుతుంది.
శంభో శంకర పాహిమాం పాహిమాం, మహాదేవదేవ పాహిమాం పాహిమాం.
అయ్య బాబోయ్, ఎవరు ఎవరది? సూర్య గారు మీరా? ఏమిటండి ఇది? సాటినట్లు మీరు మా కాళ్ళ మీద పట్టమంటాడు బాబు.
మహాప్రభు, మీ ముందు నేను నట్టుని కాదు, బోల్టుని కాదు. సూర్యుడు ముందు దివిట్టి లాంటి వాణ్ణి.
ఎంత మాట, లేవండి.
నిజం స్వామి, సింహం ముందు చిట్టెలికి లాంటి వాణ్ణి, బంగారం ముందు ఇత్తడి లాంటి వాణ్ణి.
సరే ముందు కూర్చోండి.
అయ్యో అపరాధం స్వామి, తమరు కూర్చోండి.
ఏమండి
తమరు సాక్షాత్ శివస్వరూపులు, ఈ జిల్లాకే శివుడు.
భారతదేశానికే శివులు, అమెరికా కూడా తమరే శివులు. ఈ గుళ్ళల్లో ఉన్న శివులంతా నకిలీలు. తమరొక్కరే అసలైన సిసలైన పరమశివులు. తమరు అనుగ్రహిస్తానంటే నటుడిగా నాదో చిన్న కోరిక.
భలేవరే, ఏమిటి చెప్పండి.
నాటకాలాడుతూ బతుకుతున్నవాణ్ణి, పిల్లకు పెళ్లి చేసే స్తోమత లేనివాణ్ణి. తమరు శివుడి వేషం వేస్తున్నారంటే చాలు, జనం తండోపతండాలుగా వస్తారు. టిక్కెట్లు బ్రహ్మాండంగా తిరుగుతాయి. డబ్బు వడగళ్ల వానలా కురుస్తుంది. ఎటు చూసినా జనసందోహం, ఎక్కడ చూసినా తమకు జేజేలు. ఆ రాబడితో కూతురు వివాహం జరిపించుకోవచ్చన్న స్వార్థంతో వచ్చాను మాధవ స్వామి.
ఆడపిల్లకు పెళ్లి జరిపిస్తానంటే మా వంతు సహాయం మేము తప్పకుండా చేస్తాం సూర్యారావు గారు.
ధన్యుణ్ణి స్వామి. శివుడి పాత్ర ప్రధానంగా పెట్టుకుని నేను నాటకం రాయించాను. అందులో నాదో చిన్న రాక్షసుడి పాత్ర. మొత్తం మీరే, అంతా శివమయం. రుద్రం భజే శౌర్య భద్రం భజే అని మేము స్తోత్రం చేస్తుంటే తమరు పరమశివులు తాండవం హరుడు శశిధరుడు అని మేం కీర్తిస్తుంటే తమరు అపరశివులు నర్తనం లాస్య నర్తనం ఇలా పెద్ద పెద్ద సెట్టింగులతో, ఫైర్ వర్కులతో, వైర్ వర్కులతో అదిరిపోతుంది అనుకోండి.
అదరగొట్టేస్తాం. మా పార్టీ మాకు వదిలేండి, కథ పార్టీ ఎవరు చెప్పండి.
రాక్షసులు తపస్సు చేస్తారు, పరమశివుడు దర్శనమిస్తాడు. ఎవరి చేత చావు రాకుండా వరం కోరుకుంటారు.
మరి శివుడు వరమిచ్చేశాడా?
గోళా శంకరుడు కదండి, పాస్ చేసేయండి.
ఆ తర్వాత
అప్పుడు ఆ ముష్కర్లు, ఆ దుష్కర్లు శివుణ్ణి చంపబోతే వరం ఇచ్చిన పాపానికి చావు దెబ్బలు తింటూ ఉంటాడు. పార్వతి ప్రవేశించి ధర్మ వినాశకుల మీద దయ్యేమిటని ఈయనకి ప్రేరణ కలిగిస్తే
అంటారండి. అమ్మాయి గారు, మీరు ఎలా సాగదీస్తారేమో నాకు తెలియదు కానీ మనం తాండవం చేస్తుంటే స్టేజ్ దత్తరిల్లిపోవాలండి. ఈ మధ్యకాలంలో మన స్టేట్ లో ఇట్టాను శివుడు పుట్టలు కనిపించాలండి.
హేమ నేర్పగలదు, నువ్వు నేర్చుకుంటావు. అది సరే గాని ఇలాంటిది ఎక్కడ ఏ పురాణంలో లేదే.
లేకపోతే ఏమండి, ఇందులో మా గొప్ప నీతి ఉంది కదండి. మగాడు తొందరపడి తప్పు చేసినా ఆడది సరిదిద్ది మంచి చేయాలని.
ఎప్పుడు నాయన ప్రదర్శన?
మీరు ఎప్పుడు పాస్ చేస్తే అప్పుడేనండి.
బాబా, అసలు ఎలా మొదలవుతుంది?
అరణ్యంలో రాక్షస బృందం శివుణ్ణి గురించి తపస్సు చేస్తూ ఉంటుంది.
హేమా, పెద్ద ముత్తైదువుల ఆ చీరేమిటి, పాల కోసం ఆ బిందె ఏమిటి? ఏమైంది నీకు ఇవాళ?
ఏం కాలా, నేను వెళ్ళి నీళ్లు తీసుకొస్తాను, నువ్వు వెళ్ళి పాలు తీసుకురా.
రోజు నువ్వెళ్ళి పాలు తీసుకొచ్చేదానివి, ఇవాళ కొత్తగా ఏం మార్పు వచ్చింది?
నిన్నటి ఆదివారం వెళ్ళిపోయి వాళ్ళ సోమవారం వచ్చింది, అదే మార్పు.
పెద్ద మాటలు. నేనెప్పుడో నీళ్లు తీసుకొచ్చేసాను, నువ్వు వెళ్ళి పాలు తీసుకురా. టైంకి సరిగ్గా కాఫీ అందకపోతే ఒక్క నిమిషంలో సోమవారాన్ని మంగళవారం చేసేస్తాడు నాన్న. నువ్వు వెళ్ళు.
రండి రండి. ఏంటమ్మాయి గారు ఆలస్యంగా లేచారేంటండి? కళ్ళు కలవల్లా ఉన్నాయి.
పాలు
పాలు రెడీయేగానండి. రాత్రి స్టేజ్ మీదకి అసలు నిజంగానే ఆదిశక్తి వచ్చి ఉందండి. చూశారు కదండి రాత్రి మీరు వచ్చిన వంగతో వాళ్ళందరినీ ఎలా ఉతికి పారేశానో.
పాలు.
రాత్రి దెబ్బతో నాకు గట్టి నమ్మకం వచ్చేసిందండి. నాకు ఎప్పుడు ఏ ఆపద వచ్చినా మీరు వచ్చి కాపాడేస్తారని.
నువ్వు జాగ్రత్తగా ఉంటే నీకు ఆపదలు ఎందుకు వస్తాయి అసలు? ఎదుటివాడిని చదవగలిగే లౌక్యం నీకు రావాలని రోజు దేవుడికి దండం పెట్టుకుంటున్నాను.
నిజమా అమ్మాయి గారు, రోజు నా గురించి మీరు దేవుడికి దండం పెట్టుకుంటారా?
పాలు.
ఒకసారి చూడు చూడు.
బాగుంది నాన్న.
బాగుందండి.
శుభం. మరి అబ్బాయికి అమ్మాయి నచ్చింది కాబట్టి ఆ ఇచ్చిపుచ్చుకోవడాలు కూడా మరి
బాబు, అబ్బాయి గారికి అమ్మాయి గారు పాస్ అయిపోతే సరే అండి, మరి అమ్మాయి గారికి అబ్బాయి గారు పాస్ అవ్వకలేదేంటండి? అయ్య బాబా, వెళ్తాం గారు, మిమ్మల్ని కొంచెం అలా బయటికి రండి రండి. అమ్మాయి గారు, మీకు పెళ్లి కొడుకు అన్ని విధాలా నచ్చితేనే ఈ పెళ్లి జరుగుతుంది, లేకపోతే జరగదు. చెప్పండి, మీకు అబ్బాయి నచ్చాడా?
ఆడపిల్లలు నువ్వు ఇట్ట అడగగానే అట చెప్పేస్తారా?
రైటేలేండి, ఇటప్పుడు కొంచెం ఇరకాడంగానే ఉంటుంది. ఆ ఓ పని చేయండి, అబ్బాయి మీకు నచ్చితే నవ్వుతూ తలదించుకోండి, నచ్చలేదనుకోండి కోపంగా నాకేసి తిరిగి చూడండి. అయ్ అయ్యి బాబాయ్, అదేంటండి అటు నవ్వు కాదు ఇటు కోపం కాదు, అటు బాధగా చూసి అర్థం ఏంటండి?
నాన్నని, చెల్లెల్ని, మిమ్మల్ని అందరినీ వదిలి వెళ్ళాలంటే బాధగా ఉంది.
రైటేనండి, ఆడపిల్ల అంటే అంతే కదండి. పాపం రేపు హేమ గారు కూడా అంతేలే.
వదిలేస్తే లింకులు పెట్టేస్తాడు. నీకాయన నచ్చారా లేదా అది చెప్పు.
పాస్ అయిపోయినట్టే. మా అమ్మాయి గారికి అబ్బాయి గారు పాస్ అయిపోయారండి. ఇక పెళ్లి ఏర్పాటు చేసేసుకోండి.
శుభం. అయితే కట్న కానుకల విషయాలు కూడా మరి.
ఏమండోయ్, మేమే బంగారు లాంటి ఆడపిల్లలు ఇస్తుంటే ఇంకా ఎదురు అడుగుతారండి బాబు.
నువ్వు ఊరుకో. సంతలో పశువుని పెట్టి బేరం ఆడినట్టు నన్ను మధ్యలో పెట్టి బేరం ఆడడం నాకు సుతరాం ఇష్టం లేదు. నేను అలా బయట నుంచి ఉంటాను, మీరు మాట్లాడుకోండి.
మా వాడు చిన్నప్పటి నుంచి అంతేలేండి, కొన్ని పద్ధతులున్న మనిషి, మధ్యతరగతి వాళ్ళం కదా. తప్పని తెలిసినా కొన్ని బాధ్యతలను నెరవేర్చడానికి కొన్ని పనులు చేయక తప్పదు మరి. ఏమంటారు బావగారు?
అవన్నీ ఎందుకండి, ఆ పుచ్చుకునేది ఏదో ఒక ముక్క మా మనసులో వేయండి.
ఒక ఒక యాభై వేలు అయితే
సబబుగా ఉంటుందంటారు. సరే బావగారు,
మీ సంబంధం మాకు నచ్చిందండి. త్వరలోనే ముహూర్తాలు పెట్టుకుందాం.
వస్తామండి.
నమస్కారం.
విన్నావట, యాభై వేలు కట్టడం కానీ ఒక క్షణం ఆలోచించకుండా ఒప్పేసుకున్నాడు మీ అన్నయ్య గారు. అంతటితో ఆగుతుందా? లాంఛనాలని అవని ఇవని ఇంకా అమాం బాపతు ఇంకో పదివేలు దేగుతుంది.
కాస్త డేకితే మాత్రం తప్పే ఉందండి, మంచి సంబంధం అనుకున్న తర్వాత.
ఒరే
హాయ్,
డబ్బు గురించి నా ఆలోచన ఎందుకు బావగారు? ఈ ఇంటిని అమ్మేస్తాను.
జోకులు ఎత్తున్నారా బాబు గారు?
లేదయ్యా, నిజంగానే అమ్మేస్తాను.
తాతల నాటి ఆస్తి ఈ ఇంటిని అమ్మేస్తారా?
అవును బావగారు, నా కుర్రాడు నచ్చాడు, అతని క్రమశిక్షణ నచ్చింది. ఈ రోజు లెక్కల ప్రకారం వాళ్ళు ఏమీ ఆకాశంలో లేరమ్మా, చాలా సబబుగానే అడిగారు. అయినా రేపు మీరు మాత్రం అడగరా? మీరు అడగకపోయినా నా బాధ్యతగా నేను ఇవ్వద్దా చెప్పండి? అందుకే ఇంటిని అమ్మేసేయాలనే నిశ్చయానికి వచ్చాను. మీ ఎరుకలో ఏదైనా మంచి బేరం ఉంటే చూడండి బావగారు. కాస్త ఇంటిని శ్రద్ధగా చూసుకునే మనుషులను చూడండి.